మంచి డిసిషన్ తీసుకున్నావు అనిపిస్తుంది.
అర్థం కాలేదు.
పవన్ కన్నా కార్తీకే నీకు రైట్ పర్సన్ అనిపిస్తుంది.
హే, ఏం మాట్లాడుతున్నావే?
ఇప్పుడు తనతో ఉంటే పవన్ గుర్తు రాలేనప్పుడు తను నీతో లైఫ్ లాంగ్ ఉంటే ఇంకెంత బాగుంటావు చెప్పు.
తప్పేమోనే.
ఏంటి తప్పే? స్వామి తన కంఫర్ట్ చూసుకున్నప్పుడు నువ్వెందుకు తన కోసం సఫర్ అవ్వడం?
ఒకవేళ ఒప్పుకుంటే తర్వాత స్వామిని ఫేస్ చేయలేనే. నాకెందుకో కరెక్ట్ కాదనిపిస్తుంది.
ఒకసారి ఆలోచించే పద్దు. ఇప్పుడేదో నేను మీ రిలేషన్ చెడగొడదామని కాదే, నాకు నువ్వు హ్యాపీగా ఉండడమే ఇష్టం. నన్ను అడిగితే నీకు కార్తీకే పర్ఫెక్ట్.
ఎప్పుడూ అనుకోలేదే నా లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తా అని.
టైం తీసుకొని ఆలోచించే, నీ నిర్ణయం నీ చేతుల్లో ఉంది. ఆల్మోస్ట్ సెట్ అయిపోయినట్టే ఉంది.
తప్పు చేస్తున్నానా నేను?
ఏమైంది మాత అలా ఉన్నారు?
ఇదంతా మా స్వామికి తెలిస్తే నా పరిస్థితి ఏంటి?
మాత మిమ్మల్నే.
ఆ, చెప్పండి.
ఏమైంది అలా ఉన్నారు?
అదేం లేదు.
మీ మూడ్ బాగాలేనట్టుంది, రండి అలా బయటికి వెళ్దాం.